ఫ్రెండ్స్, మీకు సినిమా హీరోస్, హీరోయిన్స్ అలాగే richest persons బాగా తినే ఫుడ్ ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మన దృష్టిలో సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, బాగా డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద చేపలు తింటారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు అస్సలు పెద్ద పెద్ద చేపలు తినరు, ఇలాంటి చేపలు తింటారనమాట. చిన్న చిన్న చేపలు తింటారు. ఎందుకంటే వాటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. విటమిన్స్ అలాగే విటమిన్ డి, బి ట్వెల్వ్ చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ ఫిష్లో ఫుల్గా కాల్షియం అనేది ఉంటుంది, అలాగే ఫాస్ఫరస్ ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే ఫుల్ మినరల్స్ ఉంటాయి అన్నమాట. మనం తీసుకున్న ఫుడ్లో ఫుల్గా మినరల్స్ ఉంటే ఆ ఫుడ్ చాలా healthy. Plus iron, zinc, magnesium, potassium ఇలాంటివన్నీ ఈ చిన్న ఫిష్లో ఉంటాయి. అంతేకాదండి, కరెక్ట్ వేలో వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లో ఫ్యాట్ ఉంటుంది, హై మినరల్స్ ఉంటాయి. అంతకన్నా మంచి ఫుడ్ ఇంకేముంటుంది చెప్పండి. అమెరికాలో హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఖచ్చితంగా వారానికి రెండు మూడు సార్లైనా ఇలాంటి ఫిషెస్ ఫుడ్లో చేర్చుకోవాలని సూచించారు. మన వాళ్ళు అమెరికా వాళ్ళు ఏం చెప్తే అది ఫాలో అయిపోతూ ఉంటారు కదా. ఒక రకంగా చెప్పాలంటే అది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ చేపలు ఏంటో తెలుసా? చిన్న చిన్న చేపలు, వీటిని బెత్తులు అంటారు. ఈ బెత్తులు సమ్మర్ సీజన్లో బాగా దొరుకుతాయి. చేపల ప్రియులు అలాగే ఆరోగ్యం గురించి శ్రద్ధ ఉన్నవారు ఖచ్చితంగా ఈ సీజన్లో ఈ చేపల్ని ఎక్కువగా తింటారు. ఈ ఫిషెస్ వారానికి రెండు మూడు సార్లు తింటే అది హెల్తీ డైట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనం హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా చిన్న చేపలు అనేది తినాలి. ఈ చేపల్ని బెత్తులు అంటారు. చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి గ్రోత్ అనేది ఇంకా పెరగవు. మన తంబులంతా మ్యాక్సిమం సైజ్ ఉంటాయన్నమాట. ఈ చేపల్లోనే చేప జన అనేది ఉంటుంది. సొనాను కూడా అంటారు, అంటే చేప గుడ్లు అన్నమాట. టేస్టీగా ఉంటాయి. ముళ్ళుతో పాటు ఇవి నమిలేసి మింగేయచ్చు. ఫుల్ కాల్షియం కూడా ఉంటుంది. ఈసారి మీకు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం కష్టమైనా తింటే మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. మా వారు ఇష్టంగా తెచ్చుకున్న చేపలు నేను కొద్దిగా కష్టపడైనా వండి పెట్టేశాను. మరి మీ ఇంట్లో ఇలాంటి చేపలు వండుకుంటారా? సినిమా వాళ్ళు గోదావరి జిల్లాల్లో షూటింగ్ కనుక చేస్తే ఈ ఫిష్లను అడిగి మరీ తెప్పించుకుని వండించుకుని తింటారు.
ఇంకన్నా సరిగ్గా చేయడం నేర్చుకో.
అంత ఫేమస్ ఈ చేపలు. పై పై పూసుకునే కాస్మెటిక్స్ కన్నా బాడీ లోపల ఆర్గాన్స్ని హెల్తీగా ఉంచే ఈ ఫుడ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ ద్వారా తెలియచేయండి.
లక్ష్మీనా బాగుందా? సూపర్.
వావ్, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. It's so healthy and tasty.